ధన్యవాదాలు మిత్రమా. నా పేరు K V Goud. బీసీ బడి అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణా కార్యక్రమానికి కన్వీనర్గా ఉంటాను. ఒక రోజు పాటు నిర్వహిస్తూ ఉంటాం ఈ శిక్షణా కార్యక్రమం. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఎలా సాధించుకోవాలి అనేటువంటి ఆలోచనతోనే ఇక్కడ మనం దీక్ష కొనసాగిస్తూ ఉన్నాం. ఈ దీక్షకు నేతృత్వం వహిస్తున్నటువంటి సైదులు యాదవ్, నూకల మధు యాదవ్, ఇతర పెద్దలు మన లింగేష్ యాదవ్, రమేష్ యాదవ్, అంతా యాదవ్ సామాజిక వర్గం ముందుంటుంది. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. వారికి కోఆర్డినేషన్ అందిస్తున్నటువంటి మిగతా బీసీ కులాల నాయకులు, విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతంతో పాటుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ బీసీ బడి అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణా కార్యక్రమంలో బీసీ మహనీయులు అంటే బీసీల యొక్క అణిచివేతను ఎదుర్కొని ఉద్యమాల్ని రూపొందించినటువంటి మహనీయుల యొక్క చరిత్రను మనం మొదటి విభాగంలో చెప్తా ఉంటాం. ఆ తర్వాత భారత రాజ్యాంగం ఏంటి, ఆ రాజ్యాంగంలో బీసీలు అంటే ఎవరు, ఎలా ఉంటారు, ఆ బీసీలకు ఎలాంటి హక్కులు అధికారాలు నిరాకరించబడ్డాయి, వాటిని సాధించాలంటే ఏం చేయాలి అనేటువంటి అంశాన్ని ప్రధానంగా తీసుకుంటాం. ఆ తర్వాత ముఖ్యమైనటువంటిది యంగ్ డైనమైట్ లీడర్స్ తయారు కావడానికి కావాల్సినటువంటి నాయకత్వ లక్షణాలను కూడా అక్కడ మనం నేర్పించడం జరుగుతూ ఉంది. ఈ మూడు అంశాలు ప్రధానంగా తీసుకుంటూ అప్పుడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితులను బట్టి అప్పుడు ఉన్నటువంటి ఉద్యమాల యొక్క స్వరూపాన్ని, ఉద్యమాల్లో ఎలాంటి మలుపు తీసుకోవాలన్న ఉద్యమాన్ని ఒక ఉద్యమ స్ఫూర్తిని పూర్తిగా డైవర్షన్ చేసేటువంటి విధానాన్ని ఎలా రూపొందించుకోవాలో చెప్పేటువంటి కార్యక్రమాలు నాలుగు ఉంటాయి ప్రధానంగా. ఈ నాలుగు అంశాలతోనే ఈ బీసీ బడి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాం. ఈ ఉద్యమ స్వరూపం ఈరోజు మారింది అంటే దానికి ప్రధాన కారణం ఇక్కడ నేను నిలబడుతున్నటువంటి ఈ ఆర్ట్స్ కాలేజీ వేదికగా రిలీజ్ చేసినటువంటి ఒక పోస్టర్ బీసీ బడి. ఇదే బీసీ బడికి ఉస్మానియా యూనివర్సిటీలో మొదలుపెట్టిన రోజు చాలా మందిని మమ్మల్ని నిరుత్సాహపరుస్తూ చెప్పారు, అన్న ఎవ్వరు రారే, వచ్చిన ఒక గంట సేపు ఉంటారు, భోజనాలు చేసుకుంటారు, తర్వాత ఒక్కరు కూడా ఉండరు అనేటువంటి వాళ్ళ అనుభవాన్ని చెప్పినారు. కానీ ఒక్కసారి బీసీ బడి పెట్టి చూసినాం, ఉదయం పదిన్నరకు డోర్ క్లోజ్ చేస్తే సాయంత్రం ఏడున్నరకు డోర్ ఓపెన్ చేసినాం. అయినా సరే ఎవరు కూడా వేదిక నుండి బయటకు వెళ్ళడానికి ఇష్టపడలేదు. అంటే అక్కడ వచ్చినటువంటి సారాంశం ఏంటంటే విద్యార్థులకు, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు మనం చెప్పాల్సినటువంటి విషయాన్ని కనుక బలంగా చెప్తే, వాళ్ళకి అర్థమయ్యే భాషలో కనుక చెప్పగలిగితే వాళ్ళంతా కూడా మన వెంట నడుస్తారనడానికి ఆ రోజు నిర్వహించినటువంటి బీసీ బడికి వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆ స్పందన. ఆ తర్వాత నిర్వహించిన బీహార్ లో జరిగినటువంటి కులగణన తర్వాత కూడా అక్కడ హైకోర్టు కొట్టివేసింది రిజర్వేషన్లను. ఆ రిజర్వేషన్లు ఎందుకు కొట్టేసింది అనేటువంటిది దానిపైన ఒక రిటైర్డ్ జడ్జ్, ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఓ ప్రొఫెసర్, ఓ రాజ్యాంగ నిపుణులు నలుగురితోని కూడా ప్రత్యేకమైనటువంటి హాఫ్ డే సెమినార్ నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత బీసీ ఉద్యమ స్వరూపాన్ని మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు. దాంట్లో ప్రధాన పాత్ర మన రిటైర్డ్ ఐఏఎస్ టి చిరంజీవులు గారిది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనందరం గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎలాంటి పరిస్థితికి వచ్చిందంటే రాజకీయ పార్టీలు వాటి యొక్క ఉనికిని కోల్పోతామేమో అనేటువంటి భయానికి కొంతమంది బీసీ సమాజాన్ని మన వైపు వాళ్ళ వైపు మలుపుకొని వాళ్లకు పదవులో లేకపోతే డబ్బులో ఆశ చూపి వాళ్ళ నుంచి రాజ్యాంగ సవరణని, జీవోలని రకరకాల డ్రామాలు చేస్తూ ఉన్నారు. ఇక బాగా గుర్తుంచుకోవాలి, ఇప్పటి వరకు నూట ఆరు సార్లు రాజ్యాంగ సవరణ జరిగినప్పటికీ ఈ రాజ్యాంగ సవరణలో ఆరింటిని కొన్నింటిని పూర్తిగాను కొన్నింటిని పాక్షికంగాను కొట్టివేయడం జరిగింది. రాజ్యాంగ సవరణతోనే హండ్రెడ్ పర్సెంట్ మనకు రక్షణ ఉంటుంది అనేటువంటి ఒక భ్రమను మన ముందు కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కూడా కాదు. అంతకన్నా ముందు అంతకన్నా ముందు జీవోలతోనే ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఒక ప్రచారం చేశారు. విపరీతంగా ప్రతిరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఉన్నారు. జీవోలు వస్తే నిలబడవు, అదే మనకు ఎనిమిది రాష్ట్రాల్లో వచ్చినటువంటి సారాంశం అనేటువంటి విషయాన్ని పదే పదే చెప్పినప్పటికీ అనేక మంది బీసీ నాయకులు, రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా, సంఘాల నాయకులతో పాటు రాజకీయ పార్టీల నాయకులు కూడా జీవోలనే కోరారు. ఈ రోజు జీవో ఇస్తే తెలంగాణ రాష్ట్రం ఏం చేసిందో తెలంగాణలో ఉన్నటువంటి గౌరవ హైకోర్టు స్టే విధించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక మిగిలింది తొమ్మిదవ షెడ్యూల్. దేశంలో ఇప్పటి వరకు తొమ్మిదవ షెడ్యూల్లో రెండు వందల ఎనభై మూడు పైచిలకు కేసులు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చబడి ఉన్నాయి. ఇప్పటి వరకు ఏ ఒక్క కేసును కూడా ఏ కోర్టు కూడా సమీక్షించలేదు, కొట్టివేయలేదు. దానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే తొమ్మిదవ షెడ్యూల్ న్యాయ పరిధిలోకి రాదు, న్యాయస్థానాల పరిధిలో ఉండదు, న్యాయస్థానాలు ఇన్వాల్వ్ కావడానికి అవకాశం లేదు. కాబట్టి మనకు రాజ్యాంగం కల్పించిన బలమైన రక్షణ తొమ్మిదవ షెడ్యూల్ మాత్రమే క్లియర్గా. కాబట్టి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి బీసీ పరిస్థితుల నుంచి, బీసీ భావజాలం నుంచి, బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రంగా మనం దాన్ని గుర్తించి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి కనీసం ఒక రాజకీయ పార్టీ ఇచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లనైనా మనం కనీసం సాధించాలి. వాస్తవంగా బీసీలందరి కోరిక ఏంటంటే మేమెంతమందో మాకంత వాటా, మీరెంతమందో మీకంత వాటా. మనం వాటానే అడుగుతున్నాం. మనం రిజర్వేషన్ అంటే ఎవరో ఇచ్చేటువంటిదని మనం ఒక భ్రమలో ఉంటున్నాం. రిజర్వేషన్ అనేటువంటిది ఎవరో పెట్టేటువంటి భిక్షం కాదు, అది ఖచ్చితంగా మన యొక్క హక్కు, మన యొక్క అధికారం. మనం ఖచ్చితంగా కొట్లాడి సాధించాల్సిందే. దానికోసం మనందరం కూడా సంఘటితంగా సమిష్టిగా మనం ముందుకెళ్ళాలి, ఏకాగ్రంగా పోరాటం చేయాలి, ఏకోన్ముఖంగా ముందుకు సాగాలి. మనలో బీసీ కులాలలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఏంటంటే బాగా మనకన్నా ముందల మన కులాల పేరు మీద విపరీతమైనటువంటి సామెతల్ని వాడుకలో పెట్టి మనలో వైషమ్యాలు సృష్టించారు. ఆ వాస్తవాల్ని మనం గుర్తించాలి. ఒక గౌడు చెప్తే ఓ యాదవ్ వింటాడా, ఓ గౌడ్ల వాళ్ళ వాళ్ళ భాషలు చెప్పాలంటే గొల్లోడు వింటాడా, గౌన్లోడు చెప్తే?
అవునా? గా మంగళ సాకలు మంగలు కలిస్తే అయితే ఆదా అన్నారా లేదా? మనందరం వింటున్నాం మన గ్రామాలలో. ఇది కేవలం మనని కించపరచడం మాత్రమే కాదు, మన హక్కుల్ని అధికారాల్ని దోచుకోవడానికి వాళ్ళు వాడినటువంటి బలమైనటువంటి భావజాలం, పదజాలం. వీటన్నిటిని మనం ఛేదించుకొని మనం సోదర భావంతోని ఏ వరుసలతోనైతే గ్రామాలలో మనం పిలుచుకుంటామో అదే వరుసలతోని మనందరం వరుసలో నిలబడితే మనకెవడైనా అడ్డుంటాడా అంటే ఎవరుండరు. దీని పేరే నేను నిప్పుల కొలిమి అనేటువంటి ఒక పదాన్ని చెప్తా ఉంటాను. మనమందరం సమగ్రమైనటువంటి అవగాహన కలిగి ఉండి ఒక భావజాల వ్యాప్తితోని భావజాలంతోని మనందరం కూడా ఒక మానవహారంగా తయారైతే దాని పేరు నిప్పుల ప్రవాహం అంటున్నాను. మనం అందరం కలిసి మాట్లాడుకోవడం నిప్పుల కొలిమైతే, మనందరం కలిసి సాగడం నిప్పుల ప్రవాహం అయితే, ఆ నిప్పుల ప్రవాహంలో ఈ ఆధిపత్య దోపిడీ కులాల పెత్తనాన్ని, అధికారాన్ని, దోపిడీని మనం తగలబెట్టొచ్చా లేదా? తగలబెట్టడానికి మనకు అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా మనందరం సమిష్టిగా, సంఘటితంగా, ఏకోన్ముఖంగా, ఏకాగ్రంగా కదలాల్సినటువంటి సందర్భం ఇది. ముఖ్యంగా యువత ఈ పాత్ర పోషించాలి. తెలంగాణలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమం కొత్త నాయకత్వానికి పురుడు పోస్తుంది. ఆ నాయకత్వంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ప్రధాన పాత్ర పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజులు మనవే, రాబోయే అధికారం మనదే అని మనందరం మనస్ఫూర్తిగా నమ్మి మనందరం కూడా కలిసి పనిచేయాలి. మనలో ఉన్నటువంటి కొద్దో గొప్ప వాడు ముందు వీడు ముందు, ఆయన చిన్నోడు ఈయన పెద్దోడు అనేటువంటి భావజాలాన్ని పక్కన పెట్టి సమిష్టిగా కలిసి పనిచేద్దామని పిలుపునిస్తూ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ద్వారా, బీసీ బడి ద్వారా మీ అందరినీ కూడా ముందు కలిసి నడిచేయడానికి, మీ ముందున్నటువంటి అడ్డంకుల్ని కూడా తొలగించుకోవడానికి కలిసి చర్చించుకొని ముందుకు పోదామని చెప్పి పిలుపునిస్తూ, ఈ ఉద్యమం ద్వారా మనం ఫలితాన్ని సాధించాల్సిన అవసరం ఉంది కాబట్టి కలిసికట్టుగా ముందుకు సాగాలని మీ అందరికీ నా చేయూతతో పాటు సపోర్ట్ కూడా ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి విద్యార్థి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.